ఒక్కొక్కడు మనల్ని ప్రేరేపిస్తుంటాడు, వాడి స్వార్థం కోసం బలి చేస్తాడు. మనం అనవసరంగా వెళ్ళి అక్కడ దూరుతాం, అక్కడ వాడి స్వార్థం, మనం అనవసరంగా గుంపులో దెబ్బలు తింటాం. చాలామంది యవనస్తుల్ని రాజకీయ నాయకులు అలాగే ప్రేరేపిస్తారు, గొడవలకు ఎగదోస్తారు. వీళ్ళు వెళ్ళిపోయి ఆ గొడవల్లో దూరతారు, వాళ్ళ ఇంట్లోంచి బయటికి రారు, వాళ్ళు అక్కడే ఉంటారు. కానీ యవనస్తులు కాళ్ళు చేతులు విరగొట్టుకుంటారు, మీద పెట్రోల్ పోసి తగలబోసుకుంటారు, బస్సు అద్దాలు పగలగొట్టి కేసులు ఇరుక్కుంటారు, ట్రైన్లు తగలబెట్టి కేసులు ఇరుక్కుంటారు. కానీ ఆ నాయకుడు అన్నవాడు బయటికి రాడు, అమాయకుల్ని మాత్రం బలి చేస్తాడు. సో అందుకే కూడా పనికి మాలిన గొడవలకు ఎప్పుడు కూడా ఎవరు ప్రేరేపించినా వెళ్ళకూడదు, అది మంచిది కాదు. ఆ పనికి మాలిన గొడవల వల్ల నీకు ప్రయోజనం ఉండదు, నిన్ను ప్రేరేపించినోడికి ఉంటుంది ప్రయోజనం. ఆ గొడవ ద్వారా నిన్ను ప్రేరేపిస్తున్నాడంటే, నిన్ను ఆ గొడవలోనికి వెళ్ళమని నిన్ను బలవంత పెడుతున్నాడంటే దాని ద్వారా వాడు లబ్ధి పొందాలనుకుంటున్నాడు. ఆ దుష్ట ప్రేరేపణకు లొంగిపోయావా, నీ భవిష్యత్తు మొత్తం చేజేతులారా నువ్వు పాడు చేసుకున్నట్టే. జాగ్రత్త యవనస్తులారా, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా ప్రధాన యాజకులకి పెద్దలకి యేసు ప్రభు నచ్చలేదు. ఇప్పుడు యేసు ప్రభువుని అడ్డు తొలగించుకోవాలి వాళ్ళు. ఎందుకు యేసు ప్రభువుని అడ్డు తొలగించుకోవాలి? ఎందుకు అడ్డు తొలగించుకోవాలంటే వాళ్ళ బోధల్ని బహిరంగంగా విమర్శిస్తున్నాడు, వాళ్ళ బోధల్ని బహిరంగంగా ఖండిస్తున్నాడు, వాళ్ళు చేసే తప్పుల గురించి నిర్మోహమాటంగా, నిష్పక్షపాతంగా, చాలా సూటిగా మాట్లాడుతున్నాడు పబ్లిక్లో. అలా మాట్లాడడం వల్ల వాళ్ళ బిజినెస్ దెబ్బతినిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఇస్రాయేలీలతో బిజినెస్ చేస్తున్నారు. ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ఇస్రాయేలీలతో బిజినెస్ చేస్తున్నారు తప్ప వాళ్ళ మంచి కోసం ఆలోచించేవాళ్ళు కాదు. ఈ పరిసయ్యులు సద్దూకయ్యుల బోధ పులిసిన పిండితో సమానం అని యేసుప్రభు వారు చెప్పారు. వాళ్ళు ఆ మాటలు జీర్ణించుకోలేకపోయారు. సున్నం కొట్టిన సమాధులారా అని నేరుగా మాట్లాడారు. అలాగే అంధులైన మార్గదర్శకులారా అన్నారు. గుడ్డివాడు మరో గుడ్డివానికి త్రోవ చూపిన యెడల ఇద్దరు గుంటలోనికి పోతారన్నారు. సర్ప సంతానమా, మీరు చెడ్డవారయ్యుండి మంచి మాటలు ఎలా పలకగలరన్నారు. ఇలా ఎప్పుడు ఏం మాట్లాడినా చాలా బహిరంగంగా మాట్లాడారు, ధైర్యంగా మాట్లాడారు, ఎవరికి భయపడకుండా మాట్లాడారు. యేసు ప్రభు వారు ఒక రకమైన విప్లవాన్ని తీసుకొచ్చారు ఇస్రాయేలీల్లో, యూదుల్లో. ఆ విప్లవాన్ని చూసినటువంటి, ఆ ప్రేమపూరిత విప్లవాన్ని చూసినటువంటి శాస్త్రులు, పరిసయ్యులు దాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఏ విధంగా అయినా సరే మన లాభాన్ని నష్టపరుస్తున్నాడు కాబట్టి మన లాభాన్ని నష్టం వైపుకు నడిపించే ఈ వ్యక్తి అడ్డు మనం తొలగించుకోవాలి. అప్పుడు ప్లే చేసే స్ట్రాటజీ ఏంటంటే జనాల్ని అతని మీద రెచ్చగొట్టి జనాలకు అతన్ని చెడ్డగా చూపెట్టడం. గుర్తుపెట్టుకోండి, ఈ స్ట్రాటజీ చాలా మంది ప్లే చేస్తుంటారు. యేసు ప్రభువు మీద శాస్త్రులు, పరిసయ్యులు ప్లే చేసినటువంటి స్ట్రాటజీ ఏదైతే ఉందో ఇదే స్ట్రాటజీని సమాజంలో చాలా మంది ప్లే చేస్తూ ఉంటారు. మంచి వాడి మీద చెడ్డను బురదను పోసి ఈ జనాల్ని వాడి మీదకి రెచ్చగొడుతూ ఉంటారు.